Hi friends, welcome back to Lalithasri collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి గోల్డ్ బనారసి శారీస్ అండి ఇవి. ఈ పార్ట్ పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పీస్. శారీ వచ్చేసి లైట్ గోల్డ్ కలర్ ఉంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కొంచెం డార్కిష్ వచ్చింది అన్నట్టు. బాడీ ఓవరాల్గా ఇలా ఉంది. ఇది బార్డర్ వచ్చేసి. ఈ శారీస్ మనం ఇందులో బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా లుక్ చాలా బాగుంటుంది. ఎంత షైనింగ్ ఉందంటే శారీ అసలు చాలా అంటే చాలా బాగుంది. పింక్ గోల్డ్ కలర్ పళ్ళు పాటు వచ్చింది, బ్లౌజ్ పీస్ వచ్చింది. బాడీ ఓవరాల్గా ఇలా ఉంది. ఇట్లాంటి కలెక్షన్స్ మనకు ఫెస్టివల్స్లో ఇంకా పార్టీ వేర్, గెట్ టుగెదర్ టైప్కి చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. న్యూ ట్రెండింగ్ కలెక్షన్ అన్నట్టు. మనకు స్టార్టింగ్లో దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, థౌజండ్ అలా ఉండే. ఇప్పుడు మన ఛానల్లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ వచ్చేసి only five hundred free shipping. ఇది చాలా అంటే చాలా లైట్ గోల్డ్, లైట్ పింకిష్ వచ్చింది. డార్క్ గోల్డ్ పళ్ళు వచ్చేసి, బ్లౌజ్ వచ్చేసి కూడా పింక్ కలర్, పళ్ళు కూడా పింక్ కలర్ వచ్చింది. జ్యోతిక ప్యారప్ చేసిన శారీస్ అని మనకు ఆన్లైన్లో సెర్చ్ చేసినా కూడా ఇవే శారీస్ వస్తాయి అన్నమాట. చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇంకొక కలర్ వచ్చేసి చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. పింక్ కలర్ పళ్ళు వచ్చి సేమ్ పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. కట్టుకుంటే ఎంత క్లాసీగా ఉంటుందో ఈ శారీ వచ్చేసి. ఇది టోటల్గా జరీ, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ వచ్చేసి.
ఇది light violet colour, light violet goldish, pink colour pallu part, pink colour blouse. Body overall గా ఇలా లైట్ గోల్డిష్ వచ్చింది. లైట్ వాయిలెట్ కలర్ కి టోటల్ జరీ వీవింగ్ తోని గోల్డ్ షైనింగ్ తోనైతే ఉంది శారీ. ఇట్లాంటివి మనం ఇందులో బ్లౌజెస్ వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. మనము ఏదైనా మగ్గం వర్క్, ఏదైనా డిజైనర్ బ్లౌజ్ తో ప్యారప్ చేసినా కూడా చాలా అంటే చాలా లుక్ ఉంటాయి saris. Only five hundred free shipping. ఈ శారీ అయితే ఎంత బాగుందో. వైట్ కలర్ బార్డర్ వచ్చింది, వైట్ కలర్ పళ్ళు, white and gold colour blouse piece. Body overall గా ఇలా పింక్ కలర్ గోల్డ్ కలర్ షైనింగ్ తో వచ్చింది, వైట్ కలర్ బార్డర్. ఇట్లాంటి శారీస్ టెంపుల్స్ కి కట్టుకొని వెళ్తే మాత్రం ఎంత లుక్ ఉంటుందంటే చాలా అంటే చాలా ట్రెడిషనల్ గా ఉంటుంది. ప్లీజ్ మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కలెక్షన్ ఎలా ఉందో. మన కలెక్షన్లో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్, ఇది బాడీ ఓవరాల్. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్కి ఇంత గ్రాండ్ లుక్ ఉండే శారీ అంటే the best ప్రైస్లో ఈ శారీస్ అనే చెప్పొచ్చు. ఇప్పటిదాకా బార్డర్ వచ్చినాయి కదా, ఇప్పుడు ఇంకొంచెం ట్రెండింగ్ లా ఉంది. కిందికలా సింగిల్ బార్డర్ వచ్చేసి మీదికి ఇట్లా చిన్నగా కినారైతే వచ్చింది. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. చాలా అంటే చాలా ట్రెండింగ్గా ఉన్నాయి శారీస్. ఫుల్ గోల్డ్ షైనింగ్తో ఉన్నాయి. పార్టీలోకి ఇలాంటి కలెక్షన్ మనం కనుక కట్టుకొని వెళ్తే అందరిలో చాలా మనమే హైలైట్గా కనిపిస్తాం. ఇది baby pink colour shining border వచ్చేసి టోటల్గా లైట్ గోల్డిష్ బాడీకి వచ్చింది. ఇంకొక కలర్ వచ్చేసి light violet colour border, body ఓవరాల్గా గోల్డ్ కలర్.
డార్క్ వాయిలెట్ పళ్ళు వచ్చి సేమ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే వచ్చింది. బాడీ ఓవరాల్ గా ఇలా ఉంది. క్లాత్ కూడా మరీ స్టిఫ్ గా ఏం లేదు, పర్వాలేదు, మనం మెయింటెనెన్స్ చేయొచ్చు పార్టీలో ఉన్నంతసేపు. లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది శారీస్. ప్లీజ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి శారీస్. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ అన్నిటికీ కాంట్రాస్ట్ లోనే వచ్చింది, సెల్ఫ్ దేనికి రాలేదు. Same light gold colour sari వచ్చేసి బార్డర్ ఏమో pink colour, light pink, dark pink కాదు. ఇందులో షైనింగ్ మిక్స్ అయ్యేసరికి బార్డర్స్ కూడా మంచి షైనింగ్ లో ఉన్నాయి. ఇంకొక కలర్ వచ్చేసి green colour border, green colour border, dark green colour పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే వచ్చింది. ఇది గోల్డ్ కలర్ కాకుండా లైట్ బేబీ పింకిష్ లో ఉంది బాడీ పార్ట్ అనేది. బార్డర్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ వచ్చింది, మంచి బేబీ పింక్ షైనింగ్ లో ఉంది శారీ వచ్చేసి. మనకు ఇప్పటికీ కూడా ఆన్లైన్ లో త్రిబుల్ నైన్ కి అమ్ముతున్నారండి. మన కలెక్షన్ లో only five hundred free shipping తో ఇచ్చేస్తున్నామండి. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. ఇది బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, పళ్ళు కూడా బ్లూ కలర్ లో వచ్చింది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో వచ్చింది. ఇది కూడా బేబీ పింక్ షైనింగ్ లో ఉంది, మంచి గోల్డ్ షైనింగ్ ఉంది జరీ వీవింగ్ తోని. కట్టుకుంటే చాలా అంటే చాలా లుక్ ఉంటాయి శారీస్.